మనిషే పుట్టినందుకు నీతిగా న్యాయంగా బ్రతుకుదాం. అందరికీ ఇప్పటికే చాలా జన్మలు గడిచాయి. ఆ జన్మల కర్మ ఫలితాల వల్లే ఈ జన్మలో వచ్చిన సుఖాలు దుఃఖాలు అని అనుభవిస్తున్నాం. మనం ఇప్పటి వరకు చేసిన కర్మలు అనుభవించాలంటే పట్టే సమయం 6 కల్పాలు. ఒక కల్పం అంటే భూమి పుట్టి పెరిగి నాశనమైతే అది ఒక కల్పం. అలా 6 సార్లు పుట్టి పెరిగి నాశనం అయితే అప్పటికి మనం ఎన్ని కోట్ల కోట్ల జన్మలు ఎత్తి మరణించి ఉంటామో అప్పటికి మనం చేసిన కర్మ ఫలితాలు తీరుతాయి. మరి ఈ 6 కల్పాల్లో ఇంకెన్ని కర్మాలు చేస్తుంటాము? మరి అవి తీరాలంటే ఇంకెన్ని కల్పాలు పడుతుంది? జీవుడు ఇలా పుట్టి చనిపోతూ ఎన్నో కల్పాల నుంచి వస్తూనే ఉన్నాడు. అంతం కూడా లేదు. బ్రతకడం కోసం తినాలి, తినడం కోసం సంపాదించాలి, సంపాదన కోసం పని చేయాలి. ఆ పని సంపాదన నీతిగా, నిజాయితీగా, న్యాయంగా సంపాదించాలి. అప్పుడే ఉపయోగం. మోసం చేసి 50,000 సంపాదిస్తే ఇంట్లో పిల్లాడికి జ్వరం వస్తే 1,00,000 అవుతుంది ఈ రోజుల్లో. కూసింత బొజ్జ నింపేదానికి అన్ని అబద్ధాలు మోసాలు అవసరమా? ఆలోచిద్దాం.